హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే మాత్రం లేవగానే ఫస్ట్ అయితే పక్క బట్టలు ఉతికేసేద్దామని ఫిక్స్ అయిపోయానండి గట్టిగా. అంతే, గబా గబా దీ గలేబిల్ నుంచి అవన్నీ తీసేసేసుకొని పక్క బట్టలన్నీ రెడీ చేసుకొని తీసుకువెళ్ళి మిషన్లో పడేశాను. అయితే చాలామంది అంటారండి తొందరగా మిషన్ ఖరాబ్ వస్తుంది, మిషన్ ఎక్కువగా రిపేర్ వస్తుంది అని. ఎందుకు వస్తుందో తెలుసా అండి? మిషన్ మీద డెఫినెట్గా దాన్ని ఎన్ని కేజెస్తో దాన్ని రాసి ఉంటుందండి, దాని కెపాసిటీ. మనం ఏం చేస్తాం, ఖాళీ ఉంది కదా అని అన్నీ ఒకేసారి వేసేసామనుకోండి, లోడ్ ఎక్కువైపోయింది. ఎప్పుడైతే లోడ్ ఎక్కువ పడిపోయిందో ఆటోమేటిక్గా రిపేర్ వచ్చేస్తుంది. అందుకే నేనేం చేస్తానంటే టూ ట్రిప్స్గా వేసుకుంటానండి. బెడ్షీట్స్, పిల్లో కవర్స్ ఒకసారి వేస్తాను, ఇదిగో ఈ దుప్పట్లు ఇంకొకసారి వేస్తా, అంటే టూ టైమ్స్ వేసుకుంటాను అనమాట. ఇంత చేదస్తం కాబట్టే సెమీ ఆటోమేటిక్ కొనుక్కున్నానండి, ఎందుకంటే మనకు నచ్చినన్ని సార్లు వేసుకోవచ్చు. నేనేమో శుభ్రంగా ఇదంతా కడగటం, వాన పడి మొత్తం మట్టి అవ్వటం, చూసారా ఇదంతా మళ్ళీ పైనుంచి మట్టి వచ్చేసింది. ఇదిగో ఈ బట్టలు ఉతకడం అయ్యాక ఇది కూడా అంతా కడిగి పెట్టాలి. చేసిన పనులే చేసుకున్నట్టు అయిపోతుందండి. ఈ వానముళ్ళనైతే మాత్రం పడేది లేదు, పెట్టేది లేదు. మొత్తానికైతే బట్టలన్నీ ఉతికేసానండి. ఇదిగో మిషన్ కూడా కడిగేసి కవరేసాను చూడండి, చక్కగా ఆరపెట్టాను. ఫుల్ గాలి వస్తుందండి బయట మాత్రం, చూడండి ఎంత గాలి వస్తుందో. అదైతే అసలు ఏదో అంటారు కదా, ఒక గంట అయ్యాక ఆరిపోతాయేమో అన్నంత గాలి వస్తుంది చక్కగా అయితే. జరుగమ్మా జరుగు, అది వెనకున్న దుప్పటి చూపిస్తా. చూసారా అదిగో ఎంత గాలి వస్తుందో. సరేనండి, కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే టైం అయిపోతుంది. మళ్ళీ ఇంకా గబగబా స్నానం అది చేసేసేసుకొని మా మా వారికైతే వామన్నం చేసి పెట్టానండి. నేనైతే వారానికి ఒక్కసారైనా సరే వామన్నం చేసి పెడతానండి. ఎందుకంటేనండి ఏ హెల్త్కి మంచిది కదా, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉంటాయి. అండ్ మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే టిఫిన్సే కాకుండా అప్పుడప్పుడు ఇది పెడితే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా ఉంటుంది అని చెప్పి తనకి చేసి పెట్టి నేను కూడా కొంచెం తిన్నానండి. నిన్న పూజ దగ్గర కొబ్బరికాయ కొట్టాను. సో ఫస్ట్ అయితే ఒక చిప్ప పెట్టి కొబ్బరిలో చేద్దాం కదా అనుకున్నాను. అయితే మరి ఇంకొక చిప్ప కూడా, ఒక్క చిప్పకి ఎంత కొబ్బరిలో చేద్దామా అంటారా? అయినంతేనండి, ఏదైనా సరేనండి, మనకి ఎప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది అంటే మన దగ్గర ఎంతైతే ఉందో ఏదైతే ఉందో దానితో తృప్తిగా ఉన్నంతసేపు మనసుకి హాయిగానే ఉంటుందండి. మన దగ్గర లేని దానికోసం తాపత్రయపడినప్పుడు మాత్రమే మనసుకి ప్రాబ్లమ్స్ వస్తాయి. అమ్మో పెద్ద డైలాగ్ చెప్పానంటారా? నిజమే కదండి, మన దగ్గర ఏదైతే ఉందో దాంతో మనం హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పుడు నేను సగం అయితేనే లవ్ చేస్తున్నానండి, స్నాక్స్ కింద యూజ్ అవుతుందని. మిగతా సగము సాయంత్రానికని ఇడ్లీ పప్పు నానబెట్టానండి బాబు, మరి చట్నీ కావాలా లేదా? సో సగం అటు సగం ఇటు రెండింటి కింద యూజ్ అవుతుంది కదా, అందుకని చెప్పి ఇదిగో ముందైతే చిన్న ముక్కలుగా చేసుకున్నాను అనమాట. ఈ ఇంటి పనులు ఉన్నాయే మనం చేసే కొద్దీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయండి. అయినా కొబ్బరిలో చేయటం నాకు తెలియదా అంటారా? అయ్యో రామా, నేను అలా ఎందుకంటానండి, మీరందరూ నాకన్నా బాగా చేస్తారండి బాబు. కేవలం నేను చేస్తున్నానని చెప్తున్నాను అంతేనండి.
ఇంకా ఇవాళ అయితే మాత్రం ఎందుకు స్వీట్ చేస్తున్నాను అంటే నాకు ఒక విషయానికి చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను మీతో అది డెఫినెట్గా షేర్ చేసుకోవాలి. నేను ఇట్లా మళ్ళీ యూట్యూబ్ షార్ట్స్ పెట్టడం స్టార్ట్ చేసేటప్పుడు నాది అరవై వ్యూస్ ఉన్నాయండి షార్ట్స్. నేను అనుకున్నాను ఒక వన్ మంత్లో అరవై వ్యూస్ ఉన్నదల్లా ఆరు వేలన్నా రావాలి కనీసం. ఆరు వేలు అయిందనుకోండి, ఇది ఫస్ట్ గోల్ కింద పెట్టుకుందాము. ఎందుకంటే మనం రోజు రెగ్యులర్గా పెడుతూ ఉంటే అది ఏదో ఒక్క రోజుకైతే సిక్స్ థౌజండ్ వచ్చింది. మనమైతే నెల టార్గెట్ పెట్టుకుందాం అనుకున్నానండి. కానీ నేను మే ట్వంటీ ఫోర్న స్టార్ట్ చేశాను కదా, నిన్న అంటే డేట్ ఎప్పుడు, మే ఫిఫ్టీన్, నిన్న జూన్ ఫిఫ్టీన్ కదా ఇది. ఓ మే ఫిఫ్టీన్ అంటావు ఏంటమ్మా అంటారా, సారీ సారీ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యా. జూన్ ఫిఫ్టీన్కి నాకైతే సిక్స్ థౌజండ్ వ్యూస్ వచ్చేసినాయండి షార్ట్స్కి అయితే. కానీ ఇంత చిన్న విషయానికి ఎవరన్నా సెలబ్రేట్ చేసుకుంటారా లక్ష్మి అంటారా? ఏమోనండి, నాకెందుకో నాకైతే హ్యాపీ అనిపించింది. అంతే కదండి, అసలు లేని దానికన్నా ఎంతైతే ఉన్నదో దానిని మనం హ్యాపీగా రిసీవ్ చేసుకుందామండి, తప్పేముంది. పాజిటివ్గా ఉన్నామనుకోండి అంత పాజిటివ్గా కలిగిద్ది. మనం నెగిటివ్గా ఆలోచిస్తే అది కూడా నెగిటివ్గానే జరిగిద్దండి. అసలు లేని దానికన్నా ఇదైతే రైటే కదా. ఇదిగో మిక్సీలో వేసి నేనైతే కొబ్బరి పొడి చేసుకున్నాను. కానీ చాలా రోజుల తర్వాత ఈ ట్రైప్యాడ్ పెట్టాను కదా, అస్సలు అడ్జస్ట్ కావట్లేదండి అటు ఇటు. అండ్ ఈ స్టీల్ దానిలో వండుతున్నాను కదండి, ఇదేమవుతుందంటే బాగా లైటింగ్ పడిపోతుందండి. సో నేనైతే ఇలా తురిమిన అంటే అదే మిక్సీలో పెట్టిన కొబ్బరిని కూడా వేసుకొని ఇలా మొత్తం పొయ్యి మీద వేసి కలుపుతూ ఉన్నాను. ఇందాకేదో చెప్తున్నానే, సిక్స్ థౌజండ్ వ్యూస్, సో ఆరు వేల వ్యూస్ వచ్చేసింది కదా అని నాకైతే అమ్మయ్య నేను అనుకున్న ఫస్ట్ స్టెప్ అయితే అయ్యింది కదా అని నాకు హ్యాపీగా అనిపించిందండి. ఈ హ్యాపీనెస్ని మీతో కూడా షేర్ చేసుకోవాలండి. మీతో కూడా కాదండి, ఫస్ట్ అసలు మీతోనే షేర్ చేసుకోవాలి. ఎందుకు అంటే చూసింది మీరే కదండి. డెఫినెట్గానండి ప్రతి చిన్నదానికి ఈ మధ్య చాలామంది అసలు ఎంత డిప్రెషన్ అయిపోతున్నారోనండి. కానీ ఎందుకు అలా అయిపోవాలి నాకు అనిపించింది. మనము చిన్నది చేస్తాము, పెద్దది చేస్తాము, చిన్నదానితోనా ఎందుకు హ్యాపీగా ఉండకూడదండి కదా. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, అందరికీ మిలియన్స్ మిలియన్స్ వ్యూస్ వస్తేనే సెలబ్రేషన్ చేసుకోవాలా? అసలు లేని దానికి ఆరు వేల వ్యూస్ అంటే మాటలా అండి, పన్నెండు ల్యాక్స్ వచ్చినాయండి. ఏమోనండి, నేనైతే మాత్రం ప్రతి దాన్ని పాజిటివ్గానే తీసుకుందాం అనుకుంటున్నానండి. అండ్ అలానే తీసుకుంటాను కూడా. ఇప్పుడు నాలుగు వందల మంది చూసారనుకోండి ఒక వీడియోని, చూడనివ్వండి, ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ చూసారంటే చిన్న విషయమా? అండ్ ఇక్కడ నేను కట్టేశాక సిమ్లో ఆపేసాం కదా అనుకున్నానండి, కానీ స్టీల్ కదా, ఆ వేడికి అడుగంటేస్తుంది చూసారా. అందుకని వెంటనే టకటక తీసి వేరే దానిలోకి మార్చేసాను అనమాట. అన్నీ కోతి పనులే. ఎప్పుడైనానండి సింపుల్గా చేద్దాం అనుకుంటాను, అదేమో చిరిగి చాపై చాటంత అవుతుంది, ఊరంత అవుతుంది, తర్వాత అన్నీ అంతే కోతి పనులు. సరే అయితే మొత్తానికైతే దీనిలో వేసేసేసి ఇప్పుడు చల్లగా కూడా అయిపోయింది అని ఉండలు చూడటం స్టార్ట్ చేశాను.
మనం పాజిటివ్గా ఉంటే డెఫినెట్గా పాజిటివ్ ఆలోచనలు వస్తాయి, మంచి అయితే డెఫినెట్గా జరిగిద్దండి. నాకైతే నాలుగు వందల మంది చూశారు, చూడనివ్వు, నాలుగు వందల మంది అయితే స్వైప్ చేయకుండా చూసేశారు కదా. అండ్ పన్నెండు మంది లైక్ చేశారంటే నాకు అర్థం కాదండి. మనం చేసే పని, మనం మాట్లాడే ప్రతి మాట అందరికీ నచ్చాలని రూల్ ఏముందండి? నచ్చినంత వరకే నచ్చిద్ది. అయినా మనలాగా ఆలోచించే వాళ్ళకి డెఫినెట్గా నచ్చిద్ది కదండి. పన్నెండు మందికి నచ్చింది అంటే పర్వాలేదు. ఇప్పుడు ఏమైంది? ఏదైనానండి మనం ఆలోచించుకునే దానిలోనే ఉంటుందండి మన బ్రెయిన్కి ఎంత ప్రెజర్ పెట్టాలి అని. ఏమండోయ్, బ్రెయిన్ ప్రెజర్ అంటే గుర్తుకొచ్చిందండి. నే నేను ఈ మధ్య రీసెంట్గా విన్నానండి, మనసులో ఏదైనా ప్రాబ్లం ఉన్నా లేకపోతే దిగులున్నా డెఫినెట్గా మీకు క్లోజ్ అనుకున్న వాళ్ళతో డెఫినెట్గా మీరు షేర్ చేసుకోండి. అంతేకాని మీలో మీరే మీలో మీరే అలా ఆందోళనతో నలిగిపోవద్దండి. నిజమండి బాబు, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయంటండి అలా చేస్తే. ఎప్పుడైతే మన బాధని మనం వేరే వాళ్ళతో పంచుకున్నామనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మన బాధ కొంచెం తగ్గుద్ది. ఎందుకంటే మనం ఎవరితో చెప్తాం చెప్పండి? మనకి బాగా క్లోజ్ ఉన్న వాళ్ళతోటి, మనమంటే బాగా ఇష్టపడే వాళ్ళతోనే కదండి మనం ఇవన్నీ చెప్తాము. అప్పుడు వాళ్ళు మనకేం చెప్తారు? ధైర్యం చెప్తారు. సో వాళ్ళు చెప్పే ధైర్యంతో మన మనసుకు పడే బాధకి కొంత రిలీఫ్ వచ్చిద్ది అనమాట. అంటే మనలో ఉన్న స్ట్రెస్ ఆటోమేటిక్గా తగ్గిపోయిద్ది కదండి. ఇంత చిన్న ట్రిక్ ఉండగా మనం ఎందుకు స్ట్రెస్ అవ్వాలి, డిప్రెషన్ అవ్వాలి, హెల్త్ పాడు చేసుకోవాలి చెప్పండి? అందుకేనండి మీకు ఏదైనా చిన్న ప్రాబ్లం అయినా పెద్ద ప్రాబ్లం అయినా సరేనండి, మీకు ఎవరైతే క్లోజ్ ఉంటారో, మీ ఫ్రెండా, మీ బెస్ట్ ఫ్రెండా, మీ హస్బెండా, మీ ఇష్టం అండి, మీ సిస్టరా, మీకు ఎవరి నమ్మకం ఉంటే వాళ్ళతోటి డెఫినెట్గా అయితే మీ మనసులో ఉన్న కష్టమైన సుఖమైన షేర్ చేసుకోండి. నేనైతే కొబ్బరుండలు చుట్టేస్తున్నానండి. ఇంకా ఏదో చెప్తున్నానే, ఏం చెప్తున్నానబ్బా, మర్చిపోతున్నానేంటి? లేదండి, నిజంగా ప్రతి చిన్నదాన్ని అయితే పాజిటివ్గా తీసుకోవాలండి. అండ్ చూసారా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో కొబ్బరి లవజులు, బాగున్నాయి కదా, టేస్టీ టేస్టీగా ఉన్నాయి. మీకు కావాలా? పట్టండి, ఆ పట్టండి ఒకసారి. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో, భలే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. కానీ ఆరే అయిని ఒక్క చెప్పే చేశాను కదా, కానీ పర్వాలేదు, ఇంకొకటి పచ్చడి కని ఉంచుకున్నాను అండ్ పచ్చడి కూడా చేస్తాను. పోతే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అయినా వేయించేసి అట్టు పెట్టుకున్నానండి. దాన్ని అయితే వీడియో తీయడం కుదరలేదు. మనం అనుకుంటామండి వీడియో పెట్టడం ఈజీ అని, కానీ ప్రతి దాన్ని దాన్ని అంత ట్రైపాడ్ సెట్ చేసుకొని వీడియో పెట్టుకొని ఆపుకొని పొయ్యి దగ్గరకు తీసుకొస్తే చాలండి, ఫోన్ ఎంత వేడైపోతుందో తెలుసా అసలు. ఈ మార్చుకోవడానికే చాలా టైం అయిపోతుందండి. అందుకని చెప్పి నేను దాన్ని వీడియో తీయలేదు. మ్యాక్సిమం పచ్చడి చేయడం కూడా అయిపోయింది, అది జార్లో ఉంది, బాక్స్లోకి తీస్తే సరిపోయింది అనమాట. ఇదిగో మీతో కబుర్లు చెప్తూ చెప్తూ నేను కొబ్బరి లౌజులు కూడా చేసేసాను అనమాట. చూసారా ఎంత బాగున్నాయో.
నాకైతే ఫేవరెట్ అండి నిజంగానండి. మనం వందలు వందలు ఖర్చు పెట్టుకొని బయట కొనుక్కున్న ఏ స్వీట్ సరిపోయిద్దండి దీని టేస్ట్కి చెప్పండి. అసలు నిజంగా ఇవాళ రేపు ఏంటోనండి, పిల్లలు ఏమన్నా అడగటం ఆలస్యం, టక్కున బయట బుక్ చేస్తే తెచ్చేస్తున్నారండి చాలామంది అయితే. కానీ నేనైతే మాత్రం ఏం సజెస్ట్ చేస్తానంటే మనం ఇంట్లో చేసి పెట్టిందే హెల్త్ అండి. అండ్ వాళ్ళకు కూడా మన రుచులు, మనం ఏమైతే టేస్టీగా చేస్తున్నామో ఆ రుచిని అలవాటు చేయాలండి. అప్పుడే వాళ్ళు బయట వాటికి ఎడిక్ట్ అవ్వకుండా ఉంటారు. నేను మీకు చెప్పాను కదా, రెండు చిప్పలు చేశానండి. ఇప్పుడు పచ్చడి కూడా చేశాను. అండ్ ఒకటేమో ఇదేమో కొబ్బరిలోజు మాత్రం షూట్ చేశాను, మీతో చూపిస్తూ కొంచెం మాట్లాడుతూ అలా చేద్దాం కదా అన్నట్టుగా ఒకటేమో షూట్ చేశాను. కానీ ఒకటేమో మాత్రం వీడియో తీయడం కుదరలేదండి. ఇదిగో మొత్తానికైతే ఒక ఆరు ఉండలేని అండి. చిన్న చెప్పే కదా, అసలు ఎన్ని అవుతుందో అనుకున్నా కానీ పర్వాలేదు, సిక్స్ అయినాయి. మీకు చెప్పాక ఇదిగో చట్నీ కూడా చేసేసాను. పచ్చిమిరపకాయలు వేసి చేసుకున్నాను కొబ్బరి పచ్చడి అయితే. చూసారా ఏంటి కొంచెం పచ్చడే చేశాను అనుకుంటున్నారా? నేనైతే టూ డేస్కే చేస్తానండి. పిండి వేసుకున్నా సరే రెండు రోజులకే వేసుకుంటానండి. వారాలు వారాలు ఫ్రిడ్జ్లో అట్టు పెట్టేసేయడం అవి అయితే అస్సలు చేయనండి. ఎందుకంటే లేనిపోని ప్రాబ్లమ్స్ అండి, అల్సర్స్, గ్యాస్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయండి పిండి ఎక్కువ రోజులు ఉంటే. అందుకని ఎంత కష్టమైనా సరేనండి, మన ఫ్యామిలీ హెల్త్ కోసం మనం ఎంత కష్టమైనా పడచ్చండి. సో అది అయిపోయిన తర్వాత గబగబా అన్నం పప్పు కూడా వండేసాను. ఇదిగో తాగడానికి నీళ్ళు కూడా కాచట్టు పెట్టాను. ఈ పూటకైతే కిచిడి పప్పు ఇది చూసారా బాగుంది. మా వారైతే అన్నం తినేశారు, ఇంకా నేను కూడా తినాలి. అండ్ బయట బట్టలు ఆరిపోయే ఉంటాయి ఈ పాటికి, అవి కూడా తీసుకొచ్చి లోపల వేయాలి. అండ్ ఇన్ని వంటలు చేశాక మీకు ఇది ఏముంటాయో రెడీగా తెలుసుగా, గిన్నెలు అనమాట. రా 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 అని పిలుస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా తోమేసేసి అన్నీ కడిగి పెట్టేశానండి. ఈ పూటకైతే ఇది vlog. అండ్ ఇంకా చాలా పనులు ఉన్నాయండి, పప్పు కూడా వేయాలి ఇంకా. సరే మరైతే మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. మీ లక్ష్మి.